హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే మనం ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి సెలెక్టివ్ ఉమెన్స్ వేర్లో ఉన్నాము. ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ నుంచి మీకు వీడియోస్ అయితే షేర్ చేశాను. కంప్లీట్గా ఏంటంటే డిజైనర్ కలెక్షన్ అయితే ఉంటుంది. టూ పీస్ కావచ్చు, త్రీ పీస్ కావచ్చు, అండ్ లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, ఇలాంటి కలెక్షన్ అనమాట. ఇక ఇప్పుడు అయితే సంక్రాంతి వచ్చేసింది కదా, ఫెస్టివ్ కలెక్షన్ చూపిస్తారంట. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
ఇవాళ అన్ని కూడా ఇవి ప్రీమియం కలెక్షన్స్ అన్నమాట. సో అన్ని వావ్ కలెక్షన్స్ ఉంటాయి, designer pieces.
Okay.
So celebrity style అట్లా ఆ టైప్ ఉంటాయి అన్ని కూడా. సో మంచి డిజైన్స్ ఉంటాయి, మంచి కలర్స్ కూడా ఉంటాయి. ఉమ్, చూసి పిక్ చేసుకోవచ్చు ఇట్లా
సో సింగిల్ కూడా షిప్పింగ్ అయితే ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటది. ఆ వరల్డ్ వైడ్ ఉంటది షిప్పింగ్.
ఓకే.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటది.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అండ్ స్టార్ట్ చేద్దాం festive special collection. And first one అయితే ఇది మంచి పింక్ కలర్లో ఉందండి.
బ్యూటిఫుల్ ఆర్టికల్ మేడం. ఇదంతా కూడా కట్ వర్క్ నెక్ వచ్చేసింది. కట్ వర్క్ నెక్ కి మీకు ఇది మల్టీ కలర్ కాంట్రాస్ట్ కలర్ లో థ్రెడ్ వర్క్ వచ్చింది, కర్దానా వర్క్ వచ్చింది. ప్లస్ అక్కడక్కడ బూటీస్ కూడా వచ్చినాయి. థ్రెడ్ ప్లస్ కర్దానా టూ ఇచ్చారు చూడండి. టూ కలర్స్ దుపట్టాలో ఉన్న కలర్స్ యూజ్ చేశారు. సో దుపట్టా హైలైట్ దీనికి ప్యూర్ ఆర్గాన్జా ఉంది. ఇదంతా కూడా డోలా సిల్క్ మెటీరియల్ మేడం, ప్యూర్ ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ బాటమ్ కూడా మీకు ఇట్లా కింద ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ వచ్చి ఇట్లా నెట్ టైప్ డిజైన్ వచ్చింది అనమాట. కర్దానా వర్క్, పర్ల్ వర్క్ వచ్చింది ప్యాంట్ కూడా.
అయితే ఇందులో కలర్స్ ఏమైనా ఉంటాయండి?
కలర్స్ ఉన్నాయి మేడం, టూ త్రీ కలర్స్ ఉంటాయి. అది మాకు వాట్సాప్ చేసి మేము అవైలబిలిటీ చెప్తాం కస్టమర్స్ కి.
కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఆ, ఇవన్నీ కూడా మేడం యాక్చువల్లీ త్రీ ఫైవ్ అట్లా ఉంటది. సో మన సబ్స్క్రైబర్స్ కి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ కే వచ్చేస్తుంది ఈ పీస్, ఇంత beautiful piece.
Two thousand nine hundred rupees premium collection అండి. ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం. చూస్తున్నారు కదా, నెక్స్ట్ ఇది.
ఇది next beautiful organza set madam. ఇది ప్యూర్ ఆర్గాన్జా ఇది కూడా. సో ఈ ఓన్లీ సింపుల్ స్టైల్ ఇట్లా నెక్ వీ నెక్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, వీ నెక్ కి హైలైట్ చేశారు. మిగతా అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ ప్రింటెడ్ స్టైల్లో ఉంది.
Okay.
Borders కి కూడా మనకి ఇట్లా లేస్ వర్క్ లాగా ఇచ్చారు. హ్యాండ్స్ కి బార్డర్స్ కి వచ్చింది. బ్యాక్ కూడా మీకు ఇదే ప్రింట్ కంటిన్యూ అవుతుంది, దుపట్టాకున్న ప్రింట్.
ఓకే.
సో ఇప్పుడు ఈ ప్రింట్స్ బాగా హైలైట్. కొందరికి ఇట్లా ఫ్రెండ్లీ ఉంటాయి, స్కిన్ ఫ్రెండ్లీ మెటీరియల్స్ లైట్ వెయిట్ బాగుంటది వేసుకుంటే.
లైట్ వెయిట్ బాగుంటుంది.
ఇది వేసుకుంటే లుక్ బాగుంటది అనమాట. క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఓకే, సో సైజెస్ ఏమేమి ఉంటాయి?
ఇది వచ్చేసి మీకు ప్రైస్ ఇది త్రీ థౌజండ్ అట్లా, కానీ ఇది మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కే వచ్చేస్తుంది ఈ బ్యూటిఫుల్ పీస్.
ఓకే, టూ ఫైవ్లో వచ్చేస్తుందండి. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అనమాట. సైజెస్ ఏమేమి ఉంటాయి మీకు?
సైజెస్ ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి, కొన్నిట్లో త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి madam.
Okay, two double X L, కొన్నిట్లో త్రీ ఎక్స్ఎల్.
త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి.
నెక్స్ట్ వన్ మంచి బ్రైట్ రెడ్ కలర్. అంటే రెడ్ అంటే మరి
ఉమ్, ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్, మా దగ్గర మోస్ట్ సెల్లింగ్ ప్యాటర్న్. సో మళ్ళీ రీస్టాక్ కూడా అయ్యింది ఇది. ఉమ్, ఇవన్నీ కూడా సేమ్ డోలా మెటీరియల్ అన్నమాట. డోలా ఫ్యాబ్రిక్ లో నెక్ ప్లస్ హ్యాండ్స్. ఇప్పుడు ఇట్లా ఈ డిజైనింగ్, ఈ ప్యాటర్న్ వస్తుంది ఈ ఆర్టికల్స్ లో. సో దీంట్లో కూడా మీకు కొన్ని కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే,
పింక్ కలర్ ఉంది, రెడ్ ఉంది, టూ కలర్స్ ఉన్నాయన్నమాట.
దుపట్టా కూడా
దుపట్టా కూడా చూడండి ఎంత రిచ్ గా ఉందో.
గ్రాండ్గా ఇచ్చి. ఇది కాస్ట్ అండి ఇప్పుడు?
సేమ్ ఇది కూడా త్రీ ఫైవ్ ఉంది, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ కి వస్తుంది మేడం.
ఓకే, టూ నైన్కి వచ్చేసిందండి. నెక్స్ట్ చూద్దాం ఇంకా. నెక్స్ట్ వన్ అండి.
ఇది మంచి teal blue colour madam. Colour బాగుంటది, మరి ఫోటోలో ఎలా వస్తుందో కానీ టీల్ బ్లూ కలర్, నెక్ మొత్తం ఇట్లా హైలైట్ అయింది, kota work, orange colour thread work వచ్చింది, బీడ్ వర్క్ లాగా, కర్దానా వర్క్, పర్ల్ వర్క్.
Pearl work.
ఈ దుపట్టా మొత్తం ఇట్లా మీకు బనారస్ వీవింగ్ వచ్చేసింది. సేమ్ ఇక్కడ ఉన్న కలర్స్ మనకు దుపట్టా కూడా హైలైట్ చేశారనమాట. దుపట్టా టాజల్స్ కూడా వచ్చారు కింద. ఇవన్నీ కూడా విత్ లైనింగ్స్ ఉంటాయి, కాటన్ లైనింగ్ వస్తుంది, మల్ కాటన్ లైనింగ్. సో ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్ మేడం.
ఓకే,
సేమ్ ఈ ప్రైస్ కూడా three thousand five hundred, two thousand nine hundred కే వస్తుంది మీకు.
టూ నైన్. ఇది బాటమ్.
ఇది నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి మంచి క్రేప్ మెటీరియల్. ఇప్పుడు ప్యూర్ క్రేప్స్ వస్తున్నాయి కదా మేడం, క్రేప్స్ లో మనకి ఫ్లోరల్ ప్రింట్స్, కలర్ కూడా different colour, teal green blue colour కానీ కొంచెం బాటిల్ గ్రీన్ లాగా టూ షేడ్స్ మిక్స్ ఉన్నాయి. మనకి ఇదే ప్రింట్ బ్యాక్ కూడా క్యారీ అవుతుంది. ఫాలింగ్ మెటీరియల్ చూడండి ఎంత బాగుందో. మీకు ఇది దుపట్టా వచ్చేసి ఇట్లా దుపట్టాస్ మీద అక్కడక్కడ బూటీ వచ్చింది. ప్యాంట్ వచ్చేసి బాటమ్ ప్లెయిన్ వస్తుంది మేడం.
ఇలా.
వీటికి కూడా మీకు లైనింగ్ వచ్చేస్తుంది.
ఇది కాస్ట్ అండి?
సో వీ నెక్ ఇది సేమ్ త్రీ థౌజండ్ కానీ మీకు only two thousand five hundred కే వచ్చేస్తుంది madam.
Okay, two nine.
ఇది చూడొచ్చు.
బాటమ్
ఇదండి క్లాత్ ఏంటిది?
ఇది chinon fabric madam, pure chinon. ఇది కూడా చూడి హ్యాండ్స్ వచ్చేస్తుంది.
Hmm.
హ్యాండ్స్ కి కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్, ఈ నెక్, ఇది మెటీరియల్ కూడా ఎంత సాఫ్ట్, ఇట్లా లైట్ వెయిట్ అన్నమాట.
Hmm. Hmm.
కొందరు ఎక్కువ వెయిట్స్ క్యారీ చేయరు కదా, అలాంటి వాళ్ళకి ఇట్లా లైట్ వెయిట్ వేసేసుకోవచ్చు.
అవునవును.
సో బ్యాక్ కూడా మీకు మనకి ఇదే ప్రింట్ క్యారీ అవుతుంది. హ్యాండ్స్ కి కూడా వస్తుంది.
ఫాలింగ్ మొత్తం.
ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అన్నమాట. సో
వీ నెక్ ఇచ్చారు ఇది కూడా.
సేమ్ ఇది కూడా మీకు త్రీ థౌజండ్ కానీ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ కే వచ్చేస్తుంది.
ఓకే, two thousand nine hundred.
bottom వచ్చేసి ఇట్లా మనకి ప్లెయిన్ వస్తుంది. బాటమ్ కూడా మీకు ప్యూర్ డోలా మెటీరియల్ లోనే ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ లో ఫాలింగ్ ఉంటుంది.
ఇది కాస్ట్ ఎంత అన్నారు?
ఇవన్నీ కూడా ప్యూర్.
Two nine two thousand nine hundred.
అది two thousand nine hundred కి వచ్చేస్తుంది మేడం.
Trending colour అండి, పర్పుల్,
పర్పుల్ కలర్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ కలర్,
చాలా బాగుంది. అసలు దుపట్టా కూడా బాగుంది, Banarasi grand dupatta, work pearl work, మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
beautiful article. మంచి పింక్ షేడ్ తోని మనకి ఇది హైలైట్ చేశారు కాబట్టి బాగా లుక్ వస్తుంది. సో డాల్ కి కూడా ఉంది అదే పీస్ చూడొచ్చు.
ఇలా ఉంటుంది అవుట్లుక్ అంతా సేమ్.
అవును, వేసుకుంటే కూడా ఇలా బాగుంటది లుక్ వైజ్.
ఫెస్టివల్కి సూపర్ ఉంటుందండి.
ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్ మేడం. ఇది కూడా ప్యూర్ డోలా మెటీరియల్ లోనే. హ్యాండ్స్ కి కూడా మనకి ఇట్లా రఫుల్ టైప్ ఇచ్చారనమాట.
చిన్న చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చారు.
హ్యాండ్ సింపుల్ ఇవ్వకుండా రఫుల్ టైప్ ఫ్రిల్స్ మోడల్ ఇచ్చారు.
ఇది కాస్ట్ అండి?
ఇది కూడా మనకి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ కానీ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ కే వచ్చేస్తుంది మేడం ఈ పీస్.
ఓకే, త్రీ టూ.
ఇది మొత్తం దుపట్టా కూడా ప్యూర్ బనారస్ బాగుంది చూడండి, వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తుంది. ఇది బాటమ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుంది మేడం. బాటమ్ కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్, కింద బార్డర్ కి ఇట్లా మనకి వర్క్ క్యారీ అయింది అనమాట, బార్డర్ లాగా ఇచ్చారు.
ఓకే, నెక్స్ట్ చూద్దాం. రెడ్ కలర్లోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది స్ట్రైట్ కట్ లో మనకి మంచి రెడ్ రెడ్స్ కూడా కొందరు ఇష్టపడతారు. సో అలాంటి కస్టమర్స్ కి ఇది పిక్ చేసుకోవచ్చు. మంచి నెక్ హైలైట్ అయింది, నెక్ పార్ట్ కర్దానా, పర్ల్, థ్రెడ్ వర్క్, సో అన్ని వర్క్స్ మనకి ఇట్లా సీక్వెన్స్ వర్క్ కూడా క్యారీ అయింది అన్నమాట అక్కడక్కడ బూటీస్ కి. హ్యాండ్స్ కి కూడా మనకి ఇట్లా మొత్తం లోటస్ టైప్ ఇట్లా డిజైన్ ఇచ్చారు బార్డర్. దుపట్టా వచ్చేసి బనారస్ లో కూడా మళ్ళీ ఇట్లా అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ వచ్చింది అనమాట. సింపుల్ బనారస్ బార్డర్స్ ఇచ్చేస్తున్నారు కదా, అట్లా కాకుండా అలా వచ్చింది మనకి. వీటన్నిటికి కూడా లైనింగ్స్ ఉంటాయి. బాటమ్ వచ్చేసి మీకు ప్లెయిన్ కలర్ ఉంటుంది మేడం, ప్లెయిన్ లో వస్తుంది.
ఓకే,
బాటమ్ కూడా మీకు ప్యూర్ మెటీరియల్స్ ఉంటాయి. సో ఈ పీస్ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ కే వచ్చేస్తుంది.
ఓకే, త్రీ వన్కి వస్తుంది.
అవును మేడం.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఆల్ ఓవర్ ఇండియాలోనే కాదు, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. వెల్వెట్ అండి ఇది.
బాటమ్ ఇయ్యమ్మా, ప్యాంట్స్ ఇస్తలే ఉంది. The next article వచ్చేసి ఇది వెల్వెట్ లో మంచి బ్యూటిఫుల్ పీస్. వెల్వెట్ లో మీకు పాకిస్తానీ సూట్ స్టైల్ ఇది. సో ఇదంతా కూడా మనకు అక్కడక్కడ మైక్ ప్రింట్ లాగా ఉంది, అక్కడక్కడ వర్క్ కూడా వచ్చింది అనమాట. కింద బార్డర్ కూడా హైలైట్ ఉంటది మనకి. దుపట్టా ఇట్లా స్టోల్ టైప్, స్టోల్ స్టైల్లో వచ్చింది. సో దుపట్టాకు కూడా సేమ్ కుర్తీకి ఉన్న బార్డర్ దుపట్టాకు కూడా క్యారీ అయింది మేడం. సో హ్యాండ్స్ కి కూడా మొత్తం ఇట్లా పాకిస్తానీ స్టైల్లో అనమాట.
ఓకే,
బాటమ్ కి కూడా మనకి ఇట్లా బార్డర్స్ వచ్చాయి.
ఇది
సో ఎంతో వెల్వెట్ మెటీరియల్. సో వెల్వెట్ లో నార్మల్ గా ఫోర్ ఫైవ్ అట్లా ఉంటాయి, కానీ ఇవి మన దగ్గర త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ కే వచ్చేస్తుంది.
ఓకే, హెవీ మెటీరియల్ అండి. Three thousand two hundred rupees.
ఈ blue colour madam, navy blue.
Navy బ్లూలో వచ్చింది. Next చూద్దాం, మంచి ఎల్లో కలర్.
ఇది ఇంకొక బ్యూటిఫుల్ ఆర్టికల్ మా దగ్గర రెగ్యులర్ గా ఉంటది. ఇప్పుడు నార్మల్ గా ఏ కస్టమర్ అయినా ఇంకా నచ్చాల్సిందే ఈ ప్యాటర్న్, ఆ డిజైన్ అన్నమాట. సో ఇది కూడా మీకు లైట్ గా ఇట్లా పికాక్స్ వచ్చి డిజైనర్ వేర్ పీస్, ఇట్లా వీ నెక్ లో మనకి ప్లెయిన్ బాటమ్ వచ్చింది. బార్డర్ వచ్చేసి అట్లా బనారస్ బార్డర్ వచ్చేసింది. ఇంకా దుపట్టా వచ్చేసి హైలైట్ మేడం. దుపట్టా కూడా మనకి ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అన్నమాట. సో ఇట్లా వీవింగ్ వచ్చేసింది.
పికాక్స్ అనేది
పికాక్స్ కూడా మల్టీ కలర్ లోనే సేమ్ ఇక్కడ నెక్ పార్ట్ ఏదైతే ఉందో అది దుపట్టా హైలైట్ వచ్చినందుకు పీస్ హైలైట్ ఉందన్నమాట ఈ ఆర్టికల్ మాత్రం.
సేమ్ తీసుకున్నారు, సేమ్ పికాక్స్ అనేది చాలా బాగుంది. ఇది కాస్ట్ అండి?
ఇది three thousand nine hundred madam. కానీ మన సబ్స్క్రైబర్స్ కి వచ్చేసి only three thousand one hundred లో వచ్చేస్తుంది.
ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. మంచి falling material.
Pure crepe madam. మళ్ళీ ఇది కూడా మన ప్యూర్ క్రేప్ లో ఈ ప్రింట్, ఈ కాంబినేషన్ హైలైట్, అసలు ఇంకేం వర్క్ అవసరం లేదనమాట.
ఓకే,
సో ఈ ప్రెసెంట్ ట్రెండింగ్ ప్రింట్స్ ఇవన్నీ కూడా ఆన్లైన్ లో. సో బ్యాక్ కూడా మనకి ప్లెయిన్ రాకుండా సేమ్ అదే ప్రింట్ క్యారీ అవుతుంది. ఈ క్రేప్ కానీ కాబట్టి వీటికి లైనింగ్స్ రావు దీనికి. సో దుపట్టా ఇట్లా దుపట్టాకి బార్డర్ వచ్చేసింది, హ్యాండ్స్ కున్న బార్డర్ దుపట్టాకి బార్డర్ వచ్చింది.
ఓకే, ఇట్లా
ఇవన్నీ కూడా chudi hands pattern, so full hands వస్తుంది. సో ఇంకా వేసుకుంటే లుక్ అట్లా ఉంటది అనమాట.
వీనెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు.
V neck ప్యాటర్న్.
బాటమ్ అయితే ఇట్లా ప్లెయిన్ తీసుకున్నారు. ఇది కాస్ట్ అండి?
ఇది ప్రైస్ వచ్చేసి అది త్రీ థౌజండ్, కానీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది.
టూ ఫైవ్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ చూసేయండి, ఇది
ఇది కూడా మంచి పర్పుల్ షేడ్ లోనే ప్యూర్ చినాన్. చినాన్ లో ఇప్పుడు ఆలియా కట్స్ అవి ఉంటాయి కదా, సో ఇది స్ట్రైట్ కట్ అన్నమాట. V neck straight cut pattern.
ఇలా
V neck లో మంచిగా కర్దానా, పర్ల్ వర్క్, థ్రెడ్ వర్క్ అక్కడక్కడ వచ్చింది. ఈ ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్స్ ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి ఫ్లో ఫ్లోరల్ ప్రింట్స్ తో ఇది ఫుల్ హ్యాండ్స్ తో మనకు వచ్చేసింది డిజైన్.
ఓకే.
దుపట్టా ప్లెయిన్ వచ్చారు, బార్డర్ ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది. Borders four side, bottom plain వచ్చింది మేడం. దీనికి కూడా మనకి లైనింగ్ ఉంటది. చినాన్ ఫ్యాబ్రిక్ కి లైనింగ్ ఉంటది.
With lining.
నార్మల్ ఆలియా కట్స్ కి లైనింగ్ ఉండదు, ఈ స్ట్రైట్ కట్ కాబట్టి లైనింగ్ ఉందన్నమాట.
ఓకే, బాటమ్ ఇది
సో ఇది కూడా మీకు same three thousand nine hundred, three thousand one hundred కి వచ్చేస్తుంది ఈ పీస్ కూడా.
ఓకే, త్రీ వన్కి వచ్చేస్తుంది.
ఉమ్. ఇంకా లైట్ వెయిట్, కొందరు ఈ చినాన్ ఫ్యాబ్రిక్స్ బాగా అడుగుతున్నారు.
బాగా లైక్ చేస్తారు.
సో ఆ చినాన్ ఇప్పుడు ప్రెసెంట్ చినాన్ డోలా ఇదే ట్రెండింగ్ మేడం.
సో అందుకని మంచి మంచి డిజైనర్ పీసెస్ అన్నీ కూడా మనకి ఇట్లాంటి
ఇవన్నీ కూడా celebrity style designer pieces madam. Online లో most selling pattern, trending patterns ఉంటాయి మన దగ్గర.
trending
సో కుదిరిన వాళ్ళు స్టోర్ కి విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్స్ దొరుకుతాయి ఇందులో.
చూసుకోవచ్చు. సో చూసారు కదా మొత్తం.
ఉమ్. ఇది కూడా మనకి చినాన్ లో ఇంకొక మంచి డిఫరెంట్ ప్రింట్ స్టైల్, ఇదంతా డిజిటల్ ప్రింట్ స్టైల్ ఉంది. సో అక్కడక్కడ ఇదైతే వర్క్ ఇట్లా జరీ వర్క్ లాగా వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి full hands, V neck, back కూడా మనకి ఇదే ప్రింట్ క్యారీ అవుతుంది అనమాట. సేమ్ ఇది కూడా మనకి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ కానీ మీకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది ప్రైస్.
చూసారు కదా. కాస్ట్
అదే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది లాస్ట్ ప్యాటర్న్ మనది. సో ఇది పాకిస్తానీ స్టైల్లో ఇంకొక మంచి గ్రేయిష్ కలర్. పాకిస్తానీ సూట్స్ కూడా బాగా కొందరు వేస్తారు కాబట్టి.
ఇప్పుడు రన్నింగ్ కూడా చాలా అట్లా.
సో ఇది నెక్ పార్ట్ అంతా ఇట్లా లేస్ వర్క్ తో హైలైట్ అయింది. అక్కడక్కడ మనకి స్ప్రింగ్ వర్క్ వచ్చింది మేడం. ఆ బార్డర్స్ కూడా మంచి పాకిస్తానీ బార్డర్. మెయిన్ పాకిస్తానీ అంటే ఈ బార్డర్స్ హైలైట్ కాబట్టి మనకి బార్డర్, దుపట్టా కూడా, దుపట్టా వచ్చేసి డిఫరెంట్ ప్రింట్ స్టైల్లో, ప్రింటెడ్ స్టైల్లో ఉంది. ఇది ఓన్లీ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి వస్తుంది ప్రైస్.
ఓకే, బాటమ్ ఇలా two five
Two five madam. Pure crepes ఇవన్నీ కూడా, లైనింగ్ కూడా ఉంటది.
విత్ లైనింగ్ ఉంటుంది. నెక్స్ట్ పీస్ ఒక్కటి చూద్దాం. Bottle green colour.
ఇలా ఉంటుంది చూడండి, వీనెక్ ప్యాటర్న్ వర్క్ కూడా ఉంది.
కాంట్రాస్ట్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది. వర్క్ కి నెక్ కి కట్ వర్క్ వస్తే ఏమవుతుందంటే నెక్ హైలైట్ అవుతుంది. సింపుల్ వర్క్ ఇచ్చేసాడు. దుపట్టా వచ్చేసి బనారస్ స్టైల్లో ఉంది. సేమ్ ఇది కూడా మనకి బాటమ్ ప్లెయిన్ వచ్చేసింది.
బాటమ్ ఇట్లా
ఇది కూడా డోలా మెటీరియల్, ప్యూర్ డోలా silk. Two thousand nine hundred వస్తుంది మనకి price after Discount.
two nine. Okay, ఇలా
సో అంతే ఇంకా. సో చూసారు కదా మేడం, ఇవన్నీ కూడా మన దగ్గర డిజైనర్ పీసెస్ కూడా ఉంటాయి. లాస్ట్ టైం మనం ఆఫర్స్ చేసాము, సో టూ ఫోర్ సిక్స్టీన్ ఎయిటీన్ అట్లా అని.
అవును అవును
ఈసారి ప్రీమియం కలెక్షన్ ఫెస్టివల్ కాబట్టి ప్రీమియం కలెక్షన్లో బెస్ట్ తీసుకొచ్చాం. సో కుదిరితే ఇంకా స్టోర్కి విజిట్ అయితే ఎన్ నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి మన దగ్గర, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్. ఒకసారి మీ స్టోర్ విజిట్ చేస్తే కూడా ఇవే ఆఫర్స్ ఉంటాయి.
Okay
So selectives underscore women అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా, అది ఫాలో చేస్తే కూడా మనకి రెగ్యులర్ డైలీ అప్డేట్స్కి అది ఫాలో చేయొచ్చు.
ఓకే. సో చూసారు కదా, అంటే ఫెస్టివల్ కలెక్షన్ అండి, ఆల్రెడీ మెన్షన్ చేశారు కదా, ప్రీమియం క్వాలిటీతో ఉంటాయన్నమాట. మంచి మంచి డిజైనర్ పీసెస్. తప్పకుండా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.